చదువుకుంటావా?
మాది పిల్లలకే సార్, మా చిన్న
అదేమ్మా, నేను చెప్తానమ్మా, రాసుకొని ఏం చేయాలో చేపిస్తాను, నేను చూపిస్తానండి, నేను చేపిస్తాను, బాగా చేపిస్తాను. ఓకే బాబు, thank you. ఇట్లా ఇటు నిలబడుకోండి, రండి, ఇటు రండి, అందరూ ఇటు రండి. ఓకే అమ్మా, good, thank you, thank you. Okay అమ్మా, thank you అమ్మా. ఓకే రమ్మా, నువ్వేం చేస్తావమ్మా?
Housewife, sir. Hearty welcome to you, sir.
House wife అమ్మా. Okay, thank you అమ్మా.
Sir, uh, intermediate second year, sir.
ఏం ఏం చదువుకున్నావు మనం? Second year చేసావు ఇప్పుడు.
Yes, sir. I'm housewife, sir. ఇప్పుడు ప్రస్తుతం
ఓకే అమ్మా. మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
Driver, sir.
Driver అమ్మా.
Yes.
ఎక్కడమ్మా?
Uh, local, sir.
లోకల్గా ఆటోనా లేకుంటే taxi?
Kuppam. No, four wheeler car, sir.
Car పెట్టుకున్నాను. సొంత కారా లేకుంటే?
No, sir. Private.
అదేమ్మా. ఇప్పుడు ఆయన ఏ ఏమాత్రం సంపాదిస్తారమ్మా మీ ఆయన?
About fifteen to twenty thousand, sir.
నువ్వేం చేస్తావమ్మా?
Housewife, I stay at home, sir.
ఏదో ఒక పని చేయొచ్చు కదమ్మా.
Um, being a mother of three children, it's very hard for me to go for.
three children అమ్మా.
Yes, sir.
Okay అమ్మా, ఏమేం చదువుతారమ్మా పిల్లలు?
Uh, one is in ninth standard, uh, uh, one seventh standard, ఒక పాప, థర్డ్ స్టాండర్డ్ పాప, సార్.
ఇంకొక అమ్మాయి అమ్మా Third standard.
Third standard, sir. Yes.
ముగ్గురికి డబ్బులు వస్తుందా?
వస్తుంది సార్. తల్లికి వందనం ముగ్గురికి వస్తుంది sir.
నలభై ఐదు వేలు వస్తుంది.
Yes.
నలభై ఐదు వేలు అంటే రెండు వేలు రెండు వేలు తగ్గించి స్కూల్కి ఇచ్చి మిగిలిన డబ్బులు పంపిస్తారు.
Yes, sir. Thirty nine thousand. Yes, sir.
Okay, good. ఇంకేంటమ్మా? ఇంకే
Sir, actually we do farming, sir. We don't have our own land. So we are doing about more than two acres, and we are very much benefited with an uh, H N S project, uh, project, sir.
ఆ నీళ్ళ వల్ల మీకు బెనిఫిట్ ఏంటమ్మా?
Yes, sir. Uh, bore, bore levels పెరుగుతాయి కదా sir. So yes, sir.
పెరుగుతాయి, నీళ్ళు వస్తాయి, దానివల్ల పంటలు బాగా వస్తాయి.
Yes, sir.
మీకు కూడా పంటలు ఎండిపోకుండా గిట్టుబాటు వస్తుంది.
Yes, sir.
అచ్చా, వెరీ గుడ్.
Rainfall తక్కువగా ఉంది కాబట్టి, so it is very.
అవునమ్మా, ఈసారి ఇంకా కరువు ఉండదులేండి అమ్మా ఇక్కడ.
Yes.
Every year నీళ్ళు తీసుకొస్తాం, అన్ని చెరువులు నీళ్ళు నింపుతాం, Ground water level కూడా పెంచుతాం, అన్ని టెంపుల్ పెట్టి సో మీ పాలారులో కూడా చెక్ డ్యామ్లు కడతాం, అన్నీ చేస్తాం.
Yes, sir. Water level should be. We are very grateful to you, sir.
అవునా, thank you అమ్మా. I wish all the best అమ్మా.
Thank you, sir.
నువ్వు కూడా పిల్లలు పెద్ద అయినాక ఏదో ఒక యాక్టివిటీ చేస్తారా?
Yes. I really want the government to support me in some work, sir.
yeah, తప్పకుండా. ఇప్పుడు ఎంఎస్ఎంఈలు కూడా పెడుతున్నాం.
Yes.
ఒక ఇంటికి ఒక పారిశ్రామికవేత్తని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉంటే దాన్ని పెద్ద అభివృద్ధి కావచ్చు. ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఇక్కడ ఆడవాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. కుప్పంలో ఒక పదివేల మందిని చిన్న చిన్న పరిశ్రమలు పెట్టేట్టు చేస్తాం.
Yes.
Okay మా, good. I wish all the best.
Thank you, sir.
Thank you మా, thank you, thank you.
Thank you, sir.
హాయ్, కమ్ కూర్చోమ్మా. నీ పేరేంటి?
పహర్ని.
హర్నా. ఏం చదువుతున్నావు?
First class.
First class. ఎక్కడ?
కుప్పం.
కుప్పం.
తల్లికి వందనం కింద సార్ మాకు దిట్ల పడింది. మీ వల్లనే అదింది. నేను బాగా చదువుతున్నాను. నేను మీలాగానే అవుతున్నా. ధన్యవాదాలు సార్.
Thank you తల్లి, thank you. I wish all the best.
బాగున్నారా సార్?
బాగున్నమ్మా. నువ్వేం చేస్తావమ్మా?
మా నేను అగరబత్తి కంపెనీ పెట్టినాం సార్. చిన్నగా ప్రొడక్షన్ చేస్తూ ఉన్నాము.
ఏమాత్రం చేస్తావమ్మా ఇప్పుడు?
ఇప్పుడు వచ్చి ట్వంటీ మెంబర్స్ మా దగ్గర పని చేస్తారు సార్. ప్రొడక్షన్ చేస్తూ ఉన్నాము. సో ఇంకా దానికి సెంటింగ్ ప్యాకింగ్ చేసి కొంచెం ఎక్స్టెండ్ చేసుకొని ఇంకా ఫిఫ్టీ మెంబర్స్ మేము పని ఇవ్వాలని కొంచెం.
నువ్వేం చదువుకున్నామ్మా?
నేను ఎంఎస్సి బయోకెమిస్ట్రీ చదివినాను సార్.
ఓ, ఎంఎస్సి బయోకెమిస్ట్రీ చేసావా?
అవును సార్, అవును sir,
Very nice. Then నువ్వు ఇంకా కొంచెం ఎస్టాబ్లిష్ చేయొచ్చు బాగా, స్టెప్ బై స్టెప్.
అవును సార్. ఇంకా కొంచెం చేసి మేము సెంటింగ్ ప్యాకింగ్ మేము సొంతంగా చేసుకొని మేము స్వర్ణ కుప్పం కింద అది ఆర్డర్స్ ఇస్తామని ఉన్నాం సార్. అదే sir, అవును సార్.
Very good thing అమ్మా. బాగా నువ్వు చేయగలిగితే దాని మీద మంచిది వస్తుంది.
అదే సార్, పిఎంఈజీపీ కింద లోన్ కూడా అప్లై చేసినాం సార్.
ఇప్పుడు నువ్వు వికాస్తో టచ్లో ఉండమని చెప్తాను ఆయనకి.
ఉన్నాను సార్. వాళ్ళకి ఇంకా సరే సార్, సరే సార్, సరే సార్.
ఉంటే మిమ్మల్ని అందరినీ నర్చర్ చేస్తారు, మోటివేట్ చేయడం, ఆంటర్ప్రెన్యూర్స్ని గైడ్ చేయడం.
అందులో ఉన్నాను సార్, ఎంటర్ప్రినర్స్ ఉమెన్ కదా నేను కూడా సార్.
ఉన్నారా కుప్పంలో?
అవును సార్, సూపర్ సహేలిలో ఉన్నాను.
నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారమ్మా మహిళల్లో?
మేము టోటల్ నైంటీ మెంబర్స్ దగ్గర ఉన్నాం సార్.
ఉన్నారా? ఎవరన్నా కానీ నేను మీ దగ్గర కాదు, ఎంతమందికి రాబోయే రోజుల్లో భవిష్యత్తులో పారిశ్రామికవేత్తలు అవుతారు?
సార్,
చిన్న చిన్న కంపెనీలు పెట్టి నువ్వు పెట్టావు అగరబత్తి.
మా మా ఊర్లోనే కూడా ఉన్నారు సార్. టూ త్రీ కంపెనీస్ చిన్న చిన్నగా పెట్టిన ఉన్నారు సార్. అంటే మేము ట్వంటీ మెంబర్స్ మా ఇప్పుడు మా దగ్గర పని చేస్తారు. ఇంకా మేము పెంచుకోవాలి అని చూస్తున్నాం సార్.
మీరు ఒకరు వేస్తారు, మీలాంటి వాళ్ళు కూడా తయారు కావాలి.
అవును సార్, సరే సార్, మేము చేస్తాం సార్.
వెరీ నైస్ అమ్మా, నాకు మంచి శుభవార్త.
ఓకే సార్. నేను ఇక్కడ కుప్పంలో వివో లీడర్గా ఉన్నాను కాబట్టి బస్సులో వచ్చేది పోయేది నాకు ఫ్రీగా ఉండేది సార్.
ఇప్పుడంతా ఫ్రీగా వస్తుంది, గ్యాస్ గ్యాస్ ఇస్తున్నా.
ఖర్చు తగ్గింది సార్. గ్యాస్ ఫ్రీగా వచ్చింది. అన్నా క్యాంటీన్లో భోజనం ఎప్పుడు పోయినా నేను ఫస్ట్ అన్నా క్యాంటీన్కే పోయి భోజనం పెట్టుకుంటాను.
అక్కడ భోంచేసి వెళ్ళొచ్చు. గవర్నమెంట్ అన్ని ప్రోగ్రామ్స్ ఇస్తున్నామా, ఇవన్నీ ఉపయోగించుకొని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి మీరంతా.
చాలా అన్నీ మాకు వస్తుంది సార్, అన్నీ మాకు వచ్చింది. సరే సార్, సరే సార్.
నీ పేరేంటమ్మా?
Kamakshi sir.
Kamakshi.
Sir, పాప మీతో సూడు ఎలా మాట్లాడని వచ్చింది సార్.
Okay, thank you. చాలా బాగా మాట్లాడుతుంది.
ఒక ఫోటో సార్.
ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ముగ్గురు పిల్లలు సార్. ఇది చిన్న పాప, ఈ పెద్దోళ్ళు ఇద్దరు ఇంట్లోనే స్కూల్ పోయినారు సార్.
ముగ్గురు పిల్లలు. వాళ్ళు ఏం చేస్తారమ్మా?
పాప పెద్ద పాప సిక్స్త్ చదువుతుంది సార్. తమ్ముడు ఎయిత్ థర్డ్ స్టాండర్డ్, పాప ఇప్పుడే ఫస్ట్ స్టాండర్డ్ వచ్చింది సార్.
ముగ్గురికి డబ్బులు వచ్చిందమ్మా?
అదే మీకు ధన్యవాదాలు చెప్పాలని అది వచ్చింది సార్.
వెరీ నైస్ అమ్మా. బాగా చదువుకో. ఏమవుతావు చదువుకొని?
టీచర్. టీచర్.
ఏమవుతావు?
Teacher.
Teacher. Good. I wish all the best. అభినందనలు. ఓకే అమ్మా, గుడ్.
Thank you sir. Sir ఒక ఫోటో.
రండి.
అమ్మా
నమస్తే సార్.
ఏంటమ్మా నీ పేరేంటమ్మా?
Kavitha sir, ASHA worker sir.
Kavitha,
ASHA worker, అవును
ASHA ASHA worker. ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటమ్మా? నీ ఏరియాలో ఏం చేస్తున్నావు నువ్వు? నీ అనుభవాలు ఏంటి?
సార్. నేను ఇక్కడ డ్యూటీ చేస్తున్నాను, గుడిపల్లి మండలం డ్యూటీ చేస్తున్నాను సార్ విలేజ్లో. నేను అక్కడ మీటింగ్స్కి sir inter second year sir.
నువ్వేం చదువుకున్నావమ్మా? Inter second year చేసావు, ఇప్పుడు ఆశా వర్కర్గా పనిచేస్తున్నావు.
అవును అవును సార్.
నీ అనుభవాలు ఏంటమ్మా చెప్పు.
సార్ మాకు ఇక్కడ ఫ్రీ బస్సు వల్ల చాలా కొంచెం ఫ్రీ అయింది సార్ మాకు. ఫస్ట్ వచ్చేసి మేము ఆటోలో వెళ్తూ ఉన్నాము, రోజు వన్ ఫిఫ్టీ హండ్రెడ్ లాగా ఛార్జెస్ అవుతున్నాయి సార్. ఇప్పుడు వచ్చేసి ఫ్రీ బస్సు వల్ల ఫ్రీ బస్ వల్ల మాకు కొంచెం బెనిఫిట్ అయింది సార్. ఆ ఛార్జెస్ మిగిలించుకొని మాకు ఇంటి సౌకర్యానికి ఉపయోగించుకుంటున్నాం సార్ మేము.
ఓకే అమ్మా, ఇప్పుడు గ్యాస్ వస్తుంది కదా?
వస్తుంది సార్,
గ్యాస్ వస్తుంది. ఇప్పుడు రేషన్ అవన్నీ కూడా వస్తుంది కదా మీకు ఆశా వర్కర్స్కి?
వస్తున్నాయి సార్.
అది కూడా వస్తుంది. ఇప్పుడు మీ పిల్లలు ఏం చేస్తారు?
సార్ పాప సిక్స్ సార్, పాప వచ్చి ఆరో క్లాస్ సార్, బాబు వచ్చేసి రెండో క్లాస్ సార్.
ఇద్దరికి వస్తున్న డబ్బులు కూడా వచ్చింది కదా, వాళ్ళిద్దరికి వచ్చింది.
వచ్చింది సార్.
ఇప్పుడు కొత్తగా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చామమ్మా, టెక్నాలజీ బేస్ చేసుకొని టాటా వాళ్ళతో కలిపి చేశారు.
అవును సార్. టాటా కంపెనీ సార్. అవును సార్. అవును సార్, ఉంది సార్.
ఐడియా ఉందా నీకు? దానికి సంజీవన్ అనే పేరు పెట్టాము ఇప్పుడు కొత్తగా.
అవును సార్.
సంజీవన్ అనే పేరు పెట్టి దాన్ని లాజికల్గా తీసుకుపోవాలని వర్కౌట్ చేస్తున్నాం.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు దాంట్లో ఏంటంటే మెయిన్గా కేర్ అండ్ గ్రో కూడా తీసుకొచ్చారు కదా, ఐడియా ఉందా మీకు?
అవును సార్.
మీ సెంటర్ కూడా దాన్ని ఇంక్లూడ్ చేసాం.
అవును సార్.
కేర్ అండ్ గ్రో ప్రకారం ఎంతమంది మీ దగ్గరుండే పిల్లల్లో ఇంకా డెఫిషియన్సీస్ ఉన్నాయి, పుట్టుకతో వచ్చినటువంటి డెఫిషియన్సీస్ ఎంతమందిలో ఉన్నాయి, అదేమైనా ఐడెంటిఫై చేశారా?
అవును సార్. సార్ నాకు చేసినాం సార్, నాకు రెండు ఉన్నాయి సార్.
ఎంత నీకు రెండు ఉన్నాయమ్మా.
అవును సార్.
చిన్న ఎన్ని ఎన్ని ఏంటమ్మా నీ అసెస్మెంట్ ఏంటి? What type of deficiencies?
Sir వాళ్ళకి మనకి ఆర్బీఎస్కే వాళ్ళు వచ్చినారు సార్, నన్ను కూడా వచ్చినారు సార్ ఆర్బీఎస్కే వాళ్ళు. వాళ్ళు చూసి వాళ్ళకి ఏం కావాలి ట్రీట్మెంట్ అనేది చెప్పినారు సార్ వాళ్ళు. ఇంకొకటి
నువ్వు నువ్వు కూడా గుర్తించావమ్మా వాళ్ళకి ఆ డెఫిషియన్సీ ఉన్నాయని ముందుగా గుర్తించావు, కానీ అప్పుడేం చేయలేకపోయారు.
ఉంది ఉంది సార్, వాళ్ళు చెప్ గుర్తించినాం సార్. వాళ్ళకి ఆ పాప వచ్చేసి లేదు సార్.
ఇప్పుడు నువ్వు నీకు ఒక ఐడియా వచ్చింది, ఇప్పుడు దాని మీద అన్ని కరెక్ట్ చేస్తున్నారు.
అవును అవును సార్. అవును సార్.
అవసరమైతే పిఎస్ మెడికల్ కాలేజీ పంపించి ఏమేం చేయాలో అవన్నీ కూడా వర్కౌట్ చేస్తారు.
అవును సార్. అవును సార్.
దానిపైన కూడా ఒక కార్యక్రమం తీసుకున్నాం. అంటే కుప్పంలో ఎవరు పుట్టినా వాళ్ళు చిన్నప్పుడు కొన్ని బై పుట్టుకతో వచ్చినటువంటి సమస్యలను అధిగమించేట్టుగా ఈ కార్యక్రమాన్ని కేర్ అండ్ గ్రో ద్వారా ఈ కార్యక్రమం కూడా చేస్తున్నాం.
అవును.
ఇది దేశంలోనే మొట్టమొదటిసారి. ఇది సక్సెస్ అయితే రేపు రాబోయే రోజుల్లో
మాకు టాటా డిఎన్సీ వల్ల కూడా మాకు కొంచెం వర్క్ తగ్గింది సార్.
బాగా ఇప్పుడు అంత టెక్నాలజీ వచ్చేసింది కదమ్మా.
అవును సార్. వాళ్ళు చెకప్ వెళ్ళడం కానీ చూపించుకోవడం కానీ మాకు కొంచెం ఈజీ.
అన్నీ కూడా ఆన్లైన్లో కూడా కన్సల్టేషన్స్ పెట్టేసాం కదమ్మా.
అవును సార్, కొంచెం వర్క్ వర్క్ ఈజీ సార్.
రేపు నాలెడ్జ్ కూడా ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొస్తాం, అవన్నీ ఇక్కడ ఉపయోగిస్తాం.
Thanks sir. Okay sir.
ఉపయోగించి ఎక్కడ ఇబ్బంది లేకుండా మీ అందరికీ ఎప్పటికప్పుడు. Thank you మా, thank you. మనకు ఇవన్నీ రాను రాను ఇంకా పెరుగుతాయి. బిల్ గేట్స్ ఫౌండేషన్ కూడా వర్కౌట్ చేస్తున్నారు, మెలిండా గేట్స్ ఫౌండేషన్, టీసీఎస్ కూడా పనిచేస్తారు, టాటా పనిచేస్తారు. అందరూ కలిసి కుప్పాన్ని నెంబర్ వన్ చేయాలి. మీరంతా ఈ రా ఇక్కడ పుట్టిన పిల్లలు ఎలాంటి సమస్య లేకుండా తల్లిదండ్రులు ఆనందంగా ఉండాలి. మీరు కూడా మంచి పౌరులుగా తయారు చేయాలి. Thank you అమ్మా, గుడ్ లక్.
Sir, మా దగ్గర.
Thank you తల్లి.